ఛానల్ పేరు కల్పన బాస్కెట్. తన పేరు కల్పన. కల్పన పక్కన విష్ణు లేకుండా ఇప్పుడు ఉండదు. కల్పన విష్ణు. అయితే తన ఛానల్ పేరు కల్పన బాస్కెట్.
నా first అవార్డు అదేనండి, యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నా first అవార్డు తీసుకోవడానికైతే Vijayawada వెళ్తున్నాము. కానీ ఇప్పుడైతే మాత్రం ఫుల్ వర్షాలు ఉన్నాయి. అదేంటో భీమవరంలో కూడా ఇప్పుడు బాగా వర్షం వస్తూ ఉంది. వెళ్ళేదారిలో ఎలా ఉంటుందని కూడా టెన్షన్గా ఉంది. అసలే వర్షాలు అనుకుంటే వర్షానికి తోడు కారు కూడా ట్రబుల్ ఇచ్చింది. సో ఎలా ఎలాగో బాగా అయిపోయిందిలేండి. ఇంకైతే బయలుదేరేసేసాము. Vijayawada అయితే చాలా దూరం ఉంది చూడండి, మచిలీపట్నమే 52 కిలోమీటర్స్ ఉంది. అయితే మచిలీపట్నంలో మనకి తాతారావు sweets అనేది ఫేమస్ కదా. సో ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా అనేసి కొద్దిగా sweets అయితే తీసుకుందాం అనుకున్నాము. అయితే Vijayawada లో వరదలు వచ్చి అక్కడ కొద్దిగా ప్రాబ్లం ఉంది కదా, సో అక్కడ ఫుడ్ దొరుకుతుందో లేదో అని కూడా డౌట్ అనిపించింది. ఎందుకు ఇంత దూరం వచ్చాం కదా అనేసి ఇక్కడే మచిలీపట్నంలోనే మేము lunch అయితే చేసేసాము. అయితే మచిలీపట్నం దాటిన తర్వాత ఉయ్యూరు అనే ప్లేస్ వస్తుంది. అక్కడికి విజయ్ కుమార్ గారు అలాగే నా పెద్ద ఫ్రెండ్ కో youtuber అనమాట. సో అక్కడికి వచ్చేసేసి ఉంటాము, అక్కడ మీట్ అవుదామని చెప్పారు. సో తను వచ్చేసేసి అక్కడ ఒక కార్లో వచ్చారనమాట. సరే మనం మాట్లాడుకుంటూ వెళ్దామని చెప్పేసి ఇద్దరం ఒకే కార్లోనే అలాగ బయలుదేరేసామండి కబుర్లు చెప్పుకుంటూ. సో ఫైనల్గా అయితే మేము ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్ లబ్బిపేట Vijayawada కి అయితే రీచ్ అయిపోయాము. ఫస్ట్ వచ్చేసేసి వాళ్ళు అక్కడ ట్యాగ్ అనమాట, అదే సైబా అవార్డ్స్కు సంబంధించిన ఐడి కార్డ్ అయితే ఇచ్చేసేసారు. సో మేమైతే అంటే అవి వేసుకొనేసి మనం లోపలికి ఎంటర్ అవ్వాలన్నమాట. అందుకనేసి అయితే ఇప్పుడు యాక్చువల్గా వచ్చేసి టైము 4 o'clock అయింది. వాళ్ళు చెప్పిన టైం ప్రకారం వచ్చేసేసి 5 o'clock అనమాట. సో ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి మేమైతే ఫొటోసు అలాగే కొద్దిగా వీడియో అయితే షూట్ చేసుకున్నామండి. అయితే ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడికి వచ్చిన గెస్టులందరి అంటే వాళ్ళు వాళ్ళ ప్రొఫెషన్ ఏంటి, వాళ్ళు ఎక్కడెక్కడ అనేసి అదంతా అక్కడ నోట్ చేసేస్తున్నారు. ఇది వచ్చేసేసి నా ఐడి కార్డ్ అనమాట. నాకైతే ఈ ఐడి కార్డ్ చూసిన తర్వాత ఫస్ట్ టైం అయితే నాకు నేను జాబ్ చేస్తున్నప్పుడు అది గుర్తుకొచ్చిందండి. అందరూ నన్ను యాంకర్ లాగున్నావు ఈ ఐడి కార్డ్తో అనేవాళ్ళు. సో ఇదనమాట ఆ కన్వెన్షన్ హాల్కి ఎంట్రన్స్. అయితే ఇంకా మా ఫ్రెండ్స్ అలాగే వాళ్ళు కూడా యూట్యూబర్స్ అండి, ఇప్పుడు కో యూట్యూబర్స్ అయిపోయారు. వాళ్ళైతే ఇంకా రాలేదు, ఎందుకంటే టైం వచ్చేసి 5 o'clock చెప్పారు కదా. వాళ్ళు వచ్చేసి నెల్లూరు అలాగే చినగంజాం నుంచి రావాలా, ఇంకా అయితే రాలేదు. ఎలాగో లోపలికి వచ్చాం కదా అనేసి నేనైతే అంతా షూట్ చేస్తున్నానండి. మెయిన్ వచ్చేసేసి ఇక్కడ మనకి స్టేజెస్ అనమాట, ఫస్ట్ సెకండ్ థర్డ్ అలాగా ఒక్కొక్కటి కాంపిటీషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. అంటే బ్రైడల్ మేకప్ అని, హెయిర్ స్టైల్స్ అలా అనమాట. సో అవన్నీ కూడా చూద్దామని అనిపించింది. ఇంకా ఎవరు రాలేదు కాబట్టి వీడియో తీసుకోవడానికి కూడా ఎవరు లేదు, అందుకే నేనే సెల్ఫీ లాగా కూడా తీసుకుంటూ ఉన్నాను.
నాకైతే ముందు మా ఫ్రెండ్స్ ఎప్పుడెప్పుడు వస్తారో చూద్దామని అనిపించింది. నాకైతే చూసి చాలా రోజులైందండి. మెయిన్ అయితే ఈ ఫంక్షన్కి రావడానికి కారణం ఏదో అవార్డు వస్తుందని కాదు, సో అందరినీ మీట్ అయినట్టు ఉంటుంది కదా అనేసి నాకైతే మెయిన్ నా ఇంటెన్షన్ అయితే అదేనండి, అందరినీ మీట్ అవ్వాలనేసి వచ్చాము. అండ్ ఇంకొకటి కూడా వచ్చేసి యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నేనైతే అంటే ఇంకా నాలాగే కొంతమంది యూట్యూబర్స్ని కూడా మీట్ అవ్వచ్చు, అసలు అక్కడ ఎలా ఉంటుంది అని కూడా నాకు కొద్దిగా అనిపించింది. దట్టు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు వస్తున్న first అవార్డు, అది కూడా ఒక రీజన్ అనుకోండి. అయితే మనసులో అయితే కొద్దిగా బాధ ఉంది, ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు Vijayawada అయితే చూస్తున్నాం కదా వీడియోస్, ఎక్కడంటే అలాగంత చూసేదానికే మనకు అయ్యో అనిపించేలాగుంది. రావాలని అనిపించలేదు, బట్ తప్పదు కదండి. అయితే మేము వచ్చిన ఏరియా అయితే మాత్రం ఎప్పుడు ఎలా ఉంటుందో అలాగే ఉంది. లబ్బిపేట అండి ఇది. మేమైతే ఒక 1 అవర్ ముందు రాబట్టి ఈ వీడియోస్ అంతా తీసుకుంటూ ఉన్నాము. ఇప్పుడైతే 5 o'clock అయిపోతుంది, ఇంకా ఎవరు రాలేదా అనేసి వెయిట్ చేస్తూ ఉన్నామండి. చూడండి ఇలా అనమాట బ్రైడల్ మేకప్. నాకైతే అన్నింటిలో కల్లా బ్రైడల్ మేకప్ అయితే భలే నచ్చింది, చాలా బాగా చేస్తున్నారు. అయితే వీళ్ళు మనకి ట్యాక్స్ ఇచ్చేటప్పుడు ఆ ఐడి కార్డ్ మీద నెంబర్స్ అయితే వేస్తున్నారండి, 4, 5, నాదైతే 5th number అనమాట. సో 5th number కాబట్టి స్టార్టింగే పిలుస్తారేమోను, ఇంకా స్టార్ట్ చేయలేదా అనేసి అది కూడా కొద్దిగా టెన్షన్గా ఉంది. టైం అయితే 5 o'clock అయిపోయింది, వీళ్ళు చూస్తే ఇంకా రాలేదు. ప్రజెంట్ అయితే టైం వచ్చేసి 5 o'clock అయిపోయింది, వీళ్ళైతే ఇంకా రాలేదు. నేను విజయ్ కుమార్ గారు మాత్రమే ఉన్నాము. సరే ఇంకేం చేద్దామని చెప్పేసి అక్కడ చాపర్స్ అని, లేదంటే కొద్దిగా అంటే కర్పూరం పెట్టేసేసి ఇక్కడ మనకి స్మెల్ వస్తుంది కదా కరెంట్లో పెట్టి, అవి అయితే ఉన్నాయి, అవి చూద్దాం అనేసి అయితే వెళ్ళాము. అయితే వాళ్ళు అక్కడ మాకు ఇప్పుడే ఫోన్ చేశారండి, మేము వచ్చేస్తున్నాము, ఆల్రెడీ బయట ఉన్నాము, మీరు కూడా బయటకు వచ్చేసేసేయండి అనేసి. సో మేమైతే బయటకు వెళ్ళిపోతున్నాం. ఇదిగోనండి వాళ్ళందరినీ అయితే మీట్ అయ్యాము. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. వీళ్ళైతే మాత్రం మా ఊరేనండి, ఇసుకపల్లి అనమాట. సో తను వచ్చేసేసి సంధ్య, తను వచ్చేసేసి శృతి అనమాట, అంటే శృతి లాక్స్. వీళ్ళు వచ్చేసి వెంకట్ డాన్ ఛానల్. ఏంటబ్బా మా బ్రదర్ రాలేదనుకుంటున్నా, వచ్చేసి రండి. అదిగో తనేనండి వెంకట్ డాను. తిను వచ్చేసేసి అమ్ము అనేసి ప్రకృతి అఫీషియల్ అండి. తను వచ్చేసి Vijayawada లో ఉంటుంది. ఇప్పుడైతే వాళ్ళకు కూడా ఫ్లడ్స్ వచ్చాయి కదా, వాళ్ళకు కూడా కొద్దిగా ఎఫెక్ట్ అయిందంట. సో అందుకని తనతో కూడా కొద్దిగా మాట్లాడాను. అయితే బట్ నాకు తిను 1.5 ఇయర్ బ్యాకే తెలుసండి, బట్ ఫస్ట్ టైం మీట్ అవ్వటం అయితే ఇక్కడేను. వీళ్ళైతే చూడండి వాళ్ళు ఆల్రెడీ అనౌన్స్ చేస్తున్నారు రండి అని, వీళ్ళు మాత్రం రాకుండా అక్కడ షూట్ చేసుకుంటూ ఉన్నారు. అందుకే మీరు తొందరగా రండి, ఫస్ట్ అక్కడ అవార్డ్స్ స్టేజ్ దగ్గరికి పిలుస్తున్నారని చెప్పేసి వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నాం మేము. అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడైతే స్టార్ట్ కాలేదు, ఎందుకులే అనేసి బయటకు వచ్చాము. ఇంకా నార్మల్గా చిట్ చాట్ విజయ్ కుమార్ గారు అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఆయన తన మాటలు భలే ఉంటాయండి, ఏదో సమ్ మ్యాజిక్ లాగా అనిపిస్తుంది.
తనతో నాకు పరిచయం ఏంటంటే తను లేకపోతే మాకు చాలా కష్టం అనమాట. యూట్యూబ్ అల్గారిథాన్ని మొత్తం చదివేసింది.
తనకే కాదండి, నాకు కూడా సేమ్ ఫీలింగు. మేమైతే మోస్ట్లీ ఎప్పుడు టచ్లోనే ఉంటాము. భలే సరదాగా అయితే మాట్లాడుతున్నారు కదా. తినేనండి వెంకట్ డాన్, వెంకట్ డాన్ ఛానల్. అలాగే మా బ్రదర్ కో youtuber, అలాగే నా క్లాస్మేట్, నా ఫ్రెండ్ కూడా అండి. మేము కూడా కొద్దిగా చిట్చాట్ చేసాము. అయితే మా ఫ్రెండ్ నున్నా సురేఖ అయితే కనిపించలేదు, తను వెతకాలన్నమాట. ఫస్ట్ నుంచి అంతే, తను ఎక్కడుంటుందో తనకే తెలీదు. ఇక్కడైతే మేము లోపలికైతే వచ్చేసాము. అందరూ వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నారండి అవార్డ్ ఫంక్షన్ కోసం. సో అక్కడ చూడండి మాధురి టెక్, అలాగే మిడిల్ క్లాస్ అమ్మాయి, కొద్దిగా అంటే కొంతమంది యూట్యూబర్స్ అందరూ అక్కడ వచ్చున్నారు. సో వాళ్ళందరితో కొద్దిగా చిట్చాట్ చేస్తూ అలాగే మాట్లాడుతూ ఒకరినొకరు పరిచయాలు చేసుకుంటూ ఉన్నాము. అంతలోపలైతే నాగ్ నాగి ఛానల్ కూడా వచ్చారండి. అతను చాలా బాగా మాట్లాడారు. అంతలోపల మాధురి టెక్ ఛానల్ మాధురి గారు అయితే కనిపించారండి. తనకి హాయ్ చెప్పేసి ఇంట్రడ్యూస్ అయితే చేసుకున్నాను. ఎంతమందిలో ఉన్నా ఎంతమంది మీట్ అయినా కూడా మనకంటూ ఒకరు స్పెషల్ ఉంటారు కదండి. అతనే విష్ణు, ఈయనేనండి నా హస్బెండ్. నాగ్నాగి ఛానల్ అను గారిని అయితే మీట్ అయ్యానండి. తనైతే చాలా బాగా మాట్లాడారు. అందులోపల తిరు ఛానల్ తిరు బ్రదర్ అయితే కనిపించారు. సో అతను కూడా చాలా స్వీట్గా మాట్లాడారండి.
Kalpana's basket.
తిరు గారు అయితే kalpanasbasket ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి అంటూ చాలా కామెడీగా భలే మాట్లాడారండి. ఇలాగా అందరినీ మీట్ అవుతూ మాట్లాడుకుంటూ ఉన్నాము. నా ఫ్రెండ్ అయితే నున్నా సురేఖ, అదే ఛానల్ నేమ్ కూడా నున్నా సురేఖనండి. తనైతే కనిపించట్లేదు, ఎక్కడుందో చూద్దాం. సో అంత లోపల వెయిట్ చేసే లోపల ఈయనైతే మోక్ష గారండి, ఈ ప్రోగ్రామ్ని అంతా ఆర్గనైజ్ చేసేది తనే అనమాట. అతనైతే కనిపించారు. సో ఇది వచ్చేసేసి అవార్డు అనమాట, SIBA awards అండి. నాకైతే ఒక టెన్షన్గా ఉంది, ఆల్రెడీ వరదలు వస్తున్నాయి కదా, ఆ అవార్డు అసలు ఇస్తారా లేదా అని కూడా నాకైతే మనసులో అదే డౌట్గా అయితే ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో, బట్ హోప్ అయితే ఉంది వస్తాయనేసి. నేను ఎక్స్పెక్ట్ చేసినట్టే అవార్డ్స్ వచ్చేసి ట్రాన్స్పోర్ట్లో ఉండిపోయాయంట. అయితే వాళ్ళు అవార్డుని అయితే కొరియర్ చేస్తామన్నారు. అండ్ అంతేకాకుండా మాకైతే సర్టిఫికేట్ అయితే ఇచ్చారండి SIBA అవార్డ్స్కు సంబంధించి.
నెల్లూరు నుంచి కల్పన విష్ణు విష్ణు విష్ణు.
అయితే వాళ్ళ దగ్గర ఒక శాంపిల్ అవార్డు అయితే ఉందండి. సో అందరికైతే అవార్డు ఇచ్చినట్టుగా అయితే మాత్రం ఫొటోస్ అయితే తీశారు. అయితే ఇలా అయినందుకైతే కొద్దిగా డిసప్పాయింట్ అనిపించింది. సరే ఏం చేద్దాం, ఫ్రెండ్స్ అందరినీ మీట్ అయ్యాం కదా, ఇది కూడా ఒక రకమైన ఎక్స్పీరియన్స్ అని అయితే అనుకున్నాము. ఎక్కడ దాక్కుందో కానీ ఇప్పుడు కనిపించిందండి నా ఫ్రెండ్ నున్నా సురేఖ. తినేనండి నున్నా సురేఖ, నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ అనమాట. అలాగే నా best friend and co YouTuber. So మేమైతే ఫైనల్గా బయలుదేరేసేసామండి భీమవరంకి. ఇది వచ్చేసి Vijayawada అనమాట. టైం వచ్చేసి 9:30 అయిపోయింది. భీమవరంకి 12 అయిపోతుంది, ఆకలేస్తుంది. మధ్యలో అయితే ఒక దాబా కనిపించింది, అక్కడ ఏదో ఒకటి తినేసి వెళ్దాం అనేసి అక్కడ కొద్దిగా ఫుడ్ అయితే తీసేసుకున్నాము. సో అగైన్ మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయాము.
ఇప్పుడు మేము అవార్డులో తీసుకున్నాం కదా కొన్ని పిక్స్, అవన్నీ ఇక్కడ యాడ్ చేస్తానండి, చూడండి. సో అవార్డ్ ఫంక్షన్ అయితే బాగానే జరిగింది, బట్ అవార్డు అయితే రాలేదని అదొక చిన్న ఫీలింగ్ తప్ప రిమైనింగ్ అంతా నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి అందరినీ మీట్ అయినందుకు. మీ అందరూ నన్ను ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ thanks for watching Kalpana's basket.